చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది?
స్వామియే శరణమయ్యప్ప స్వామి. నా పేరు షాహాజీ స్వామి, నేను కన్యస్వామిని. ఈసారి మొదటిసారిగా నేను వేసుకున్నాను గురుస్వామి మా చంద్రయ్య స్వామి వారి ఆధ్వర్యంలో. నేను ఇంతకుముందు మాల అంటా కానీ ఏమన్నా కానీ నేను అంత లేకపోతుండే స్వామి. మొదటిసారిగా మా గురుస్వామి గారు చెప్పారు. అంటే నాకు కొన్ని షాప్ ఉండడం వల్ల కొన్ని టెన్షన్స్ ఇబ్బందులు ఉండే స్వామి. సో ఇంకా కొంచెం అట్లా పడి పూజలకు పోవడం కానీ, సివిల్లో ఉన్నప్పుడు పడి పూజలకు పోవడం, అట్లా అట్లా అయ్యప్ప స్వామి గుడిలకు తిరగడం కానీ అట్లా ఉన్నప్పుడు <clears throat> అంటే నాకు అయ్యప్ప స్వామి కొంతమందిని చూశాను. చూసి అడిగాను, స్వామి ఇట్లా ఏంది ప్రాసెస్, ఇట్లా వేసుకోవడం వల్ల ఏమన్నా లాభం ఉందా లేదంటే ఇంకేమన్నా జరుగుతుందా అంటే స్వాములు చెప్పారు, స్వామి మేమైతే ఏం చెప్పలేము, నువ్వు ఒక్కసారి మన అయ్యప్ప మాల వేసుకోండి, మీకే అనుభవం అవుతుంది అంటే నేను వేసుకున్నాను. నాకు కొన్ని ఇబ్బందులు టెన్షన్స్ ఉండే నా వర్క్ పరంగా కానీ ప్రెషర్ కొన్ని ఇబ్బందుల్లో నేను ఉన్నప్పుడు, కానీ ఎప్పుడైతే అయ్యప్ప మాల నేను ధరించానో అప్పటి నుంచి నేను చాలా ప్రశాంతంగా చాలా సుఖ సంతోషాలుగా ఉన్నాను. మొన్న 28 తారీఖున నేను మహాపడి పూజ జరుపుకున్నాను స్వామి, మా చంద్రయ్య గురుస్వామి వారి ఆధ్వర్యంలో. చాలా ఘనంగా జరిగింది స్వామి. నేను అనుకోలేదు నేను ఇంత ఘనంగా చేస్తానని మొదటిసారిగా, కానీ చాలా ఘనంగా జరుపుకున్నాను స్వామి. మా గురుస్వామికి చాలా ధన్యవాదాలు స్వామి, పాదాభివందనం. అలాగే ఈరోజు మా కన్యస్వామి సాయి స్వామి గారు పడిపూజ చేశారు స్వామి. రాత్రంతా మన సాయి కాలనీ స్వాములందరూ 60 మంది, దాదాపుగా 60 నుంచి 70 స్వాముల స్వామి. ఈరోజు నైట్ 1:30, 2 అయింది స్వామి. ఈ పడి మొత్తం ఇక్కడ మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి చాలా ఇష్టపూర్వకంగా కన్యస్వాముల కోసం చాలా మా స్వాములందరూ చాలా ఇష్టంగా పనిచేశారు స్వామి. పని అని చెప్పలేను కానీ స్వామి, అయ్యప్ప స్వామికి చాలా సేవ చేసుకున్నారు స్వామి శరణం. అట్లాగే మా చంద్రయ్య గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఇంకా ఎంతోమంది కన్యస్వాములు రావాలి. అలాగే మా చంద్రయ్య గురుస్వామిల ఆశీస్సులు, అలాగే అట్లాంటి అంటే మాలాంటి కన్యస్వాములు ఎంతోమంది రావాలి, మా గురుస్వామిని ఎంతోమందికి ఆశీర్వాదం తీసుకోవాలని. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి.